అసలు ఆషాఢంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటామో తెలుసా? పార్వతీదేవి తన బాల్యంలో చెలికత్తెలతో ఆడుకునేటప్పుడు తన కాలికి ముళ్ళు గుచ్చుకుందంట. అప్పుడు కాళ్ళ నుంచి ఒక రక్తపు చుక్క నేల మీద పడినప్పుడు ఈ గోరింటాకు చెట్టు పుట్టిందంట తెలుసా? గోరింటాకుకి అసలు మంచి మొగుడికి ఏం సంబంధం అనుకుంటున్నారా? గోరింటాకు పెట్టుకునేటప్పుడు మన చేతులు చాలా ఎర్రగా పండుతుంది కదా, అలాగే అందంగా కనిపిస్తాయి కదా. మనం ఆరోగ్యంగా కూడా ఉంటాం, మన బాడీలో ఉన్న హీట్ని కూడా తగ్గిస్తుంది. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకి స్కిన్ డిసీజ్ రాదు, మనం కూడా హెల్తీగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటే మనం బయటకు కూడా అందంగా కనిపిస్తాం కదా. గోరింటాకు ఎర్రగా పండుతుంది అంటే మన ఆరోగ్యం చాలా మంచిగా ఉంది అని. ఆరోగ్యమే మహాభాగ్యం అంటుంటారు కదా. ఎక్కడున్నా మంచి మొగుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాడు. మరి ఇంకా లేట్ చేయకుండా గోరింటాకు పెట్టేసుకుందాం పదండి.
Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఇప్పుడు ఆషాఢం కదమ్మా, ఆషాఢం కదండి.
ఆషాఢ మాసం.
ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే గోరింటాకు కోసుకుని గోరింటాకు అయితే పెట్టుకుంటాం అనమాట.
గోరంతా చెట్టు అక్కడ ఉంది.
గోరింటాకు చెట్టు అక్కడ ఉంది, ఇక్కడ కూడా ఉండాలి.
పోయి.
ఇక్కడ చెట్టు అయితే నరికేశారు, రోడ్డు వేస్తారని అయితే తీస్తారనమాట. అది నేను బయటికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ హోమ్ టూర్ అప్పుడు కూడా చూపించాను ఎక్కడ ఉందని. ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే గోరింటాకు కోసుకుని గోరింటాకు రుబ్బుకొని పెట్టుకుంటామన్నమాట. సో గోరింటాకులో ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో కూడా చెప్పుకుందాం. సో పదండి వెళ్దాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామమ్మా.
సరే.
అలాగే ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. గోరింటాకు వల్ల ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయో కూడా తెలుసుకుందాం.
ముందే కడిగి చేసుకున్నాను.
హోమ్ టూర్ అప్పుడు చూపించాం కదా ఇవన్నీ ఫ్లవర్స్. ఇక్కడే ఉండేది గోరింటాకు చెట్టు, నరికేశారు దొంగ మొహాలు. ఇదే మా స్ట్రీట్. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు దగ్గర, ఇక్కడ 2 స్ట్రీట్స్ వెళ్తే వచ్చేస్తుంది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే. గోరింటాకు చెట్టు నరికేయడం వల్ల ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. అప్పుడు నరికించే వాళ్ళం కాదు, నా డెలివరీ టైం అనమాట. అప్పుడు హాస్పిటల్లో ఉన్నాము, అందుకే అది ఈ రోడ్డు వేయడానికి కూడా అడ్డం కాదు కదమ్మా.
హాస్పిటల్లో కాదు, ఇంటి దగ్గర లేను కదా, అలా నరికేసారు.
ఆ చెట్టుకి ఏం అడ్డు రాదు రోడ్డు, అయినా సరే నరికేశారు ఇంటి దగ్గర లేకపోవడం వల్ల.
ఇంకేం చేస్తాం.
అందరూ మన ఇంటికి వచ్చి కోసుకునేవారు కదమ్మా గోరింటాకు. ఇప్పుడేమో మేమే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది.
మా ఊర్లో ఎక్కువ గ్రీనరీ కనిపిస్తుంది, మొత్తం అన్ని మొక్కలు, చుట్టూ మొక్కలు, పొలాల్లో.
పొలాల్లో కదా.
కొంచెం మా హౌస్ కొంచెం చివరని చెప్పాను కదా హోమ్ టూర్ అప్పుడు. చూసారు కదండి, అక్కడ చిన్నగా షాప్ కనపడుతుంది కదా, అక్కడే అన్నమాట హౌస్. ఒక ఈ 2 స్ట్రీట్స్ దాటితే అక్కడే అమ్మమ్మ హౌస్. వచ్చేసాం అమ్మమ్మ హౌస్, అదే పెంకుటిల్లు.
ఇదే గోరింటాకు చెట్టు.
పెంకుటిల్లు చూసారు కదండి, చెట్టు అయితే చాలా పెద్దది, కానీ గోరింటాకు బాగా పండుద్ది. మా ఇంటి దగ్గర కూడా సేమ్ ఇలాంటిదే, ఎర్రగా చాలా అంటే చాలా బాగా పండుద్ది అనమాట. అందరూ అందుకే మా ఇంటి దగ్గరకు వచ్చి అయితే కోసుకునేవారు. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చామన్నమాట కోయడానికి. సో ఇంకా లోపల అమ్మమ్మని పిలిచి ఇంకా కోయడం అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా వీళ్ళ ఇంటి దగ్గర కూడా ఎక్కువ మొక్కలే ఉంటాయి. ఇప్పుడైతే అమ్మ అలాగే అమ్మమ్మ కూడా గోరింటాకు కోసుకోవడానికి అయితే వెళ్తున్నారనమాట. ఇక్కడే బయట అనమాట, ఎంట్రన్స్లోనే ఉంటుంది ఆ చెట్టు. అమ్మమ్మ ఎక్కడుంది? అమ్మమ్మ అద్దిగోండి మా అమ్మమ్మ.
ఎక్కడ వీడియో తీయాలా?
అది కూడా వీడియో తీయాలా అంటుంది మా అమ్మమ్మ. కొయ్యమ్మమ్మ గోరింటాకు, అది కూడా కొయ్యాలా అంటుంది మా అమ్మమ్మ అయితే. Ashadam special gorintaku. అసలు ఆషాఢం మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢం మాసంలో ప్రతి ఆడపిల్ల కూడా గోరింటాకు పెట్టుకుంటుంది కదా, నిజమే ఇది. సో ఇది కేవలం అందంగా కనిపించడానికి మాత్రమే కాదండి, దీనివల్ల చాలా లాభాలు ఉంటాయి. ఇప్పుడు ఈ సీజన్లో వర్షాలు కురుస్తాయి కదండి, దీంతో వాతావరణం మొత్తం కూడా చల్లగా మారుతుంది కదా. అలాగే సూక్ష్మక్రిములు కూడా పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి, అది నిజమేనండి. అయితే వర్షాలు ఎక్కువగా పడడం వలన వాతావరణం చల్లబడుతుంది, కానీ ఇప్పటి వరకు మన ఒంట్లో ఉన్న వేడి మాత్రం అలానే ఉంటుంది కదా. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం అయితే వెంటనే మారిపోదు, దీంతో చాలా సమస్యలు వస్తాయి. అందుకే ఈ గోరింటాకు పెట్టుకుంటారు, ఎందుకంటే ఈ గోరింటాకులో వేడిని తగ్గించే గుణం అయితే చాలా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకుంటారు. ఇదివరకు అయితే మగవారు కూడా పెట్టుకునేవారంట, ఇప్పుడు కొంచెం స్టైల్కి పోయి అయితే పెట్టుకోవడం లేదు. కానీ క్లైమేట్ చేంజ్ వల్ల కొన్ని డిసీజ్ వస్తాయని, వేడి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీలో. సో గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ని కూడా తగ్గిస్తుంది కాబట్టి అందరూ ఈ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు. సో మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెట్టు ఉందని చెప్పాను కదా, ఇప్పుడు అక్కడైతే కోస్తాం అనమాట. ఈ గోరింటాకు చెట్టు చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. సో ఈ చెట్టే మా ఇంటి దగ్గర ఉండవలసిన చెట్టు కూడా, కానీ అది
రోడ్స్ వేయడం వల్ల అయితే నరికేశారనమాట. సో చాలా ఎర్రగా పండుతుందండి. ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ చెట్టు గోరింటాకే కోసుకుని వెళ్తారు.
అమ్మమ్మ చెట్టుని గోరింటాకునైతే కోస్తామన్నమాట. ఇప్పుడు అందులో ఏమన్నా కాడలుంటే అవన్నీ తీసేసుకుని కొంచెం బాగా చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఆకులాగా సపరేట్ చేసుకోవాలి మొత్తం కూడా. అమ్మ ఇప్పుడు మిక్సీలోనా లేకపోతే మీరు చేసుకునే విధంగా?
మేమైతే ఇప్పుడైతే మిక్సీ.
మరి మీ జనరేషన్లో రుబ్బురోల్లో రుబ్బుకునేవారు కదమ్మా.
చిన్నప్పుడు మేము పొలం వెళ్ళి గోరింటాకు కోసి తెచ్చుకుని రుబ్బురోల్లో రుబ్బుకునేవాళ్ళం. ఒక చెయ్యి పండైపోయేది అది రుబ్బేటప్పటికి.
ఏంటి రుబ్బే లోపల?
రెండో చెయ్యి కూడా సగం పండిపోయేది రుబ్బుకుంటూ రాక.
ఇంకెందుకమ్మా రుబ్బుకోవడం పెట్టుకోవడానికి?
సరదా గోరింటాకు పెట్టేసుకోవాలని ఆనందం.
మరి అప్పట్లో మిక్సీలు ఉండేవి కదా.
ఇక్కడ మాకు లేవు, తక్కువ. రోట్లోనే రుబ్బుకునేవాళ్ళం, రుబ్బురోళ్ళలో అలవాటు. ఇప్పుడైతే మిక్సీల్లో వేసుకు రుబ్బేసుకుంటున్నాం. లైఫ్
మరి రుబ్బురోల్లో రుబ్బుకుంటే ఇంకా చెయ్యి పండిపోద్ది, ఇంక చేతిలో డిజైన్ ఏం పెట్టుకుంటాం.
పండిపోద్ది, జాగ్రత్తగా రుబ్బుకోవాలి. నాకు రాక ఒక చెయ్యి, రెండో చెయ్యి కూడా సగం పండిపోయేది.
సరే అమ్మ, అయితే ఇప్పుడు అందులో ఉన్న కాడలన్నీ తీసావు కదా, మిక్సీ పట్టేద్దాం.
తీసేసాను, మిక్సీ గిన్నె తెచ్చి పట్టారు.
మరి అది బాగా పండాలంటే అందులో ఏమన్నా వేసుకోవాలా?
ఏమీ ఎక్కర్లే, నిమ్మకాయ ఎత్తే చాలు.
నిమ్మరసం కొంచెం లైట్గా పిండుకుంటే, చింతపండు వేస్తే బ్లాక్ వస్తుందేమో, అందుకే నిమ్మరసం పిండుకుంటే గోరింతాకు ఎర్రగా పండుతుంది.
నిమ్మరసం అయినా లేదా చింతపండు అయినా. బ్లాక్ వస్తుంది, అందుకే నిమ్మకాయ.
ఆ నిమ్మరసం పిండపోనా మా చెట్టు గోరింతాకు అయితే చాలా బాగా పండుద్ది. సేమ్ మా ఇంటి దగ్గర ఏ చెట్టో ఇది అదే అన్నమాట.
మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు కూడా అదే
అమ్మమ్మ వాళ్ళ చెట్టు కూడా అదే. అమ్మ ఇంకా లేట్ ఎందుకు మరి, మిక్సీ గిన్నె తెచ్చామని అమ్మమ్మని మిక్సీ గిన్నెలో రుబ్బేద్దాం.
రుబ్బారు.
మనం ఇప్పుడైతే పాతకాలంలో రుబ్బుకునేలా అయితే వద్దండి. సో సగం పండైపోతుంది కదా రుబ్బుకునేటప్పటికి, అమ్మ చెప్పింది కదా. ఇంకా ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి కొంచెం కొంచెం ఆకుని తీసుకుని ఇప్పుడు అదే గ్రైండ్ చేసుకుందాం. రుబ్బుకుంటడం అంటే రుబ్బురోలు ఉంది, బట్ చేతి నిండా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అవ్వదు కదండి. సో మేమైతే గ్రైండ్ చేస్తున్నాం అనమాట, మిక్సీయే పడుతున్నాము. కొంచెం కొంచెం వేసుకుని మనం అది నలిగిన తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ బాగా పేస్ట్ లాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 2-3 లవంగం కూడా వేసుకోవాలండి. లవంగాలు వేసుకోవడం వల్ల మన చేతులు గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది. అలాగే ఒక హాఫ్ లెమన్ కూడా పిండింది అమ్మ అయితే. అలా బాగా గోరింటాకు మొత్తం కూడా కొంచెం కొంచెం వేసుకుని చూసారు కదా, మొత్తం పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. అలా గ్రైండ్ మొత్తం గోరింటాకు కూడా మొత్తం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని ఇంకా గోరింటాకు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. ఇంకా అమ్మ అయితే రెడీ అయిపోయింది గోరింటాకు పుచ్చుకొని పెట్టడానికి.
అమ్మ రుబ్బేసావా?
రుబ్బేసాను, అంతా రెడీ, పెట్టుకోవడమే.
పెట్టేసుకోవడమే ఇప్పుడైతే. ఓకే అమ్మ, పెట్టేసుకుందామా?
ఓకే.
అమ్మ నేను పెట్టుకోకూడదు కదా?
నువ్వు పెట్టుకోకూడదు, పాలు ఉండవంటున్నారు మరి.
పాలు ఆరిపోతాయి అంటున్నారు, మరి పెట్టుకోకూడదు అంటున్నారు మరి మా అమ్మమ్మ అయితే.
అమ్మమ్మ అంటుంది.
సో అవునా కదా అన్నది మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నిజమో కాదో. ఓకే అమ్మ, ఇప్పుడు మీరు పెట్టేసుకుంటారా?
పెట్టేసి.
ఇంకా అమ్మ అయితే గోరింటాకు పెట్టేస్తుంది అనమాట. సో అందరికీ అమ్మే పెట్టింది. అలాగే ఇంకా లాస్ట్కి అమ్మ పెట్టుకుంది. ఆ అమ్మ పెట్టేసరికి చూసారు కదా, ఒక చెయ్యి అయితే పండిపోయింది. సో అంత ఎర్రగా పండుతుంది, జస్ట్ అలా టచ్ చేసి పక్కన పెట్టినా సరే ఎర్రగా వచ్చేస్తుంది అనమాట గోరింటాకు. ఇంకా లాస్ట్ నైట్కి వచ్చేసరికి అమ్మ అయితే పెట్టుకుంది అనమాట.
పెద్ద
డిజైన్స్ ఏం కాదండి, పాతకాలంలో ఆకులు అని చుక్కలని ఎలా పెట్టుకునేవారో అలానే పెట్టుకుంటున్నారనమాట. డిజైన్స్ అయితే మనం గూగుల్లో సెర్చ్ చేస్తే బోల్డ్ డిజైన్స్ వస్తాయి. సో మెహందీతో పెట్టుకుంటాం చూసారా, అలా కూడా పెట్టేసుకుంటున్నారు ఇప్పుడు గోరింటాకుతో అయితే. ఇప్పుడు అమ్మ అయితే అలా అయితే పెట్టుకోవట్లేదు. ఓల్డ్ జనరేషన్లో ఆకులు వేలికి అలా ఫింగర్స్కి పెట్టుకునేవారు కదా, అలా అయితే పెట్టుకుంది. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఒక చేతికే పెట్టుకుంది, ఒక చేతికి ఆల్రెడీ పండిపోయింది కదా. సో చూసారు కదండి, ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీ లైక్ మాకు చాలా సపోర్ట్ ఇస్తుందండి. మీరు ఒక లైక్ చేస్తే మా వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. So please to like, share and subscribe. See you to next video. Bye.